Mehbooba ముఫ్తీకి పాకిస్తాన్ అంటే ఎంత ప్రేమో ఆమె భారత రాజకీయ నాయకులో లేక పాకిస్తాన్ నాయకులో అర్థం కావడం లేదు. భారత మాజీ సిడిఎస్ బిపిన్ రావత్ చెప్పినట్లు 0.5 వార్ గనక మొదలైతే అందుకు నాయకత్వం వహించేందుకు కావాల్సిన లక్షణాలన్నీ ముఫ్తీలో మెండుగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మన దేశ తిండి తింటూ పాకిస్తాన్కు పనిచేసే నాయకుల్లో ముఫ్తీ మొదటివారు. తాజాగా పాకిస్తాన్పై తనకున్న ప్రేమతో ముఫ్తీ ఏకంగా జమ్మూ కాశ్మీర్ సీఎంతోనే పేచీ పెట్టుకున్నారు. అది కూడా బహిరంగంగా సోషల్ మీడియాలోనే పాకిస్తాన్ కోసం కన్నీరు కారుస్తున్నారు. భారతదేశం పాకిస్తాన్పై కర్కశంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే పాకిస్తానీయులను చంపేయడమే అని, ఇది మానవత్వానికే మచ్చ అంటూ వ్యాఖ్యానించారు. సింధు నదీ జలాలను పునరుద్ధరించాలని, లేకపోతే రెండు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం మరింత పెరిగిపోతుందన్నారు. ఇప్పుడే యుద్ధంలో అనేక మంది పాకిస్తానీయులను పొట్టన పెట్టుకున్నారని, ఇప్పుడు నీటిని ఆపివేసి యుద్ధానికి తెరలేపవద్దనని ముఫ్తీ అన్నారు. జమ్మూ కాశ్మీర్లో శతాబ్దాల క్రితం ఆగిపోయిన తుల్బుల్ ప్రాజెక్ట్ని పునరుద్ధరించాలనే నిర్ణయం తీసుకోవడంతో ముఫ్తీ పాకిస్తాన్పై ప్రేమను ఒలకబోస్తున్నారు. ఈ తుల్బుల్ నది గనుక పూర్తయితే దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ నుంచి ఉత్తర కాశ్మీర్లోని బారాముల్లా వరకు నీటి రవాణా మెరుగుపడుతుంది. దీన్ని నావిగేషన్ ప్రాజెక్ట్ అని అంటారు. పులార్ సరస్సు అవుట్లెట్ వద్ద ఈ ప్రాజెక్ట్ని నిర్మిస్తున్నారు. దీనివల్ల పులార్ సరస్సులో నీటి సామర్థ్యం పెరగడమే కాకుండా కాశ్మీర్లో నీటి రవాణా మెరుగుపడుతుంది. ఆ ప్రాంతంలో కాలువల్లోని నీటి సామర్థ్యం మెరుగవుతుంది. మరిన్ని కొత్త కాలువలను తవ్వడానికి వీలవుతుంది. అంతేకాకుండా వర్షాకాలం వరదను నివారించడానికి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జల రవాణా పెంచడం వల్ల కాశ్మీర్లో నెలకొన్న ఇంధన పరిమితులను తొలగించేందుకు ఇది కీలకంగా ఉపయోగపడుతుంది. దీనివల్ల మౌలిక అభివృద్ధి జరుగుతుంది. ఇంధన ఖర్చులు తగ్గడం ద్వారా రవాణా పెరుగుతుంది. తద్వారా స్థానికులు లాభపడతారు. ఈ ప్రాజెక్ట్ని 1987లోనే మొదలుపెట్టారు. కొద్ది వరకు ఇది పూర్తయింది. కానీ దీన్ని పాకిస్తాన్ అడ్డుకుంటూ వచ్చింది. ఇండస్ వాటర్ ట్రీటీ ఉన్నందువల్ల ఎటువంటి ప్రాజెక్టులు చేపట్టకూడదని పాక్ వాదించింది. దీనివల్ల తమకు నీటి కటకట మొదలవుతుందని, అందుకే సత్వరమే దీన్ని నిలిపివేయాలని కోరింది. దీంతో ప్రాజెక్టుకు బ్రేకులు పడ్డాయి. కానీ పహల్గాం ఉగ్రవాది దాడి మరుసటి రోజే కేంద్రం ఈ ఒప్పందాన్ని రద్దు చేసింది. పాకిస్తాన్తో ఎంత మైత్రి నెరిసినా ఆ దేశం బుద్ధి మారదని భారత్ గ్రహించింది. నీళ్లు రక్తం కలిసి పారలేవని మోదీ ఎప్పటి నుంచో చెబుతున్నారు. అయినా కూడా ఉగ్రవాద దేశం మాట వినలేదు. పహల్గాంలో 27 మందిని పొట్టన పెట్టుకుంది. దీంతో పాకిస్తాన్కి ఎంత చెప్పినా లాభం లేదని భారత్ గ్రహించింది. దీంతో ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసింది. ఇన్నాళ్లు ఈ ఒప్పందం అమల్లో ఉండడం వల్ల సింధు నదీ జలాలపై భారత్ ఎప్పుడూ ప్రాజెక్టులు చేపట్టలేదు. అరాకొరా మాత్రమే వీటిపై ప్రాజెక్టులు ఉన్నాయి. అవి కూడా విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే తప్ప నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యంతో నిర్మించినవి కాదు. నీటి నిల్వకు నిర్మించే ప్రాజెక్టులను పాకిస్తాన్ అడ్డుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఒప్పందాన్ని నిలిపివేయడంతో అక్కడ ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం చేసింది. ఇదివరకే నిలిచిపోయిన ప్రాజెక్టులను పునరుద్ధరించేందుకు కేంద్రం కృషి చేస్తోంది. ఇందుకు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా సహకరిస్తున్నారు. ఈ ప్రాజెక్టులు గనక పూర్తయితే పాకిస్తాన్కి నీటి తిప్పలు తప్పవు. పాకిస్తాన్లో దాదాపు 80% పంట ఈ సింధు నది జలాలపైనే ఆధారపడి ఉంది.
పాకిస్తాన్ ఇండస్ వాటర్ ట్రీటీ ద్వారా ఎక్కువ శాతం నీటిని పొందుతుంది. భారత్కి అప్పగించిన 20% నీటిని కూడా మనం ఇప్పటికీ వినియోగించుకోలేకపోతున్నాం. మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ నీటిని పాకిస్తాన్కి ఉదారంగా ఇచ్చేస్తూ వచ్చింది. దీంతో పాకిస్తాన్లోని 80% అగ్రికల్చర్ ప్రొడక్షన్ కేవలం ఈ నదీ జలాల మీదే జరుగుతోంది. ఈ దేశంలోని నీటిపారుదల వసతుల్లో 93% ఈ నదిపైనే ఆధారపడుతుంది. దీంతో పాటు పాకిస్తాన్ జనాభాలోని 61% జనాభా ఈ ఇండస్ వాటర్ బేసిన్లోనే నివసిస్తున్నారు. ఆ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల్లోని తాగునీరు కూడా ఈ సింధు నదీ జలాలపైనే ఆధారపడుతుంది. ఇప్పటి వరకు సింధు నదీ జలాల ఒప్పందం అమల్లో ఉన్నందుకు పాక్ ఆటలు సాగాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ ఒప్పందం మళ్లీ పునరుద్ధరణ కావడం చాలా కష్టం. దీనిపై ఇప్పటికే విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పందించారు. పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను ఆపే వరకు ఈ ఒప్పందం పునరుద్ధరణకు నోచుకోలేదని తేల్చి చెప్పారు. దీంతో ఇక భారత్ ప్రభుత్వం సింధు నదీ జలాలపై ముందుకు వెళ్లడానికే నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే మెహబూబా ముఫ్తీ వంటి వారు ఎంత మొసలి కన్నీళ్లు కార్చినా లాభముండదు. పాకిస్తాన్ నీళ్లు లేక విలవిలలాడాల్సిన పరిస్థితి తథ్యం. మరి భారత్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరు అభినందిస్తున్నారా, లేదా mehboobamuftiకి మద్దతుగా నిలుస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.